ஜங்கானா <laughs> தெரிய అనేక జాలతోటి బలిదానాలతోటి తెలంగాణ రాష్ట్రాలు సాధించుకొని పది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఎంతో ఘనంగా ఆర్భాటంగా ఇక్కడున్న మా సోదరులందరూ వినవగానే వచ్చిన మా ఉద్యమ నాయకులు ఉద్యమకారులు మా శ్రీరామ్ స్వామన్న మా బత్తిని రవన్న మా మండల అధ్యక్షుడు మా బానుగురు శ్రీనివాసరావుడు మా శివు వెంకన్న మా మల్లె వెంకన్న శ్రీనివాసారి మా మండలి రమేష్ మా సింగం మా కదిలేని స్వామి మా రాణపేట మండల ప్రదేశ్ అధ్యక్షుడు నవముల శంకర్ చౌటుపల్లి మండల పార్టీ అధ్యక్షుడు తమ్ముడు గట్టు సుధాకర్ వీరందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ చూడాలరా ఇవాళ నిజంగా కూడా ఆనాడు స్వతంత్ర కోసం ఎలాగైతే పోరాటం చేసి స్వతంత్రం సాధించుకున్నామో అలాగనే తెలంగాణ రాష్ట్రం కోసం అనేక మంది నా తమ్ముళ్ళు ముక్కు ముక్కుపచ్చారని నా తమ్ముళ్ళు నా చెల్లెలు అనేక మంది తెలంగాణ రాష్ట్రం కావాలని వారికి వారి బలిదానాలు చేసుకొని ఈ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది చూడన్నారా ఇక్కడ ఉన్నవారు నిజంగా చూస్తూ ఉంటే ఇక్కడికి వచ్చిన నా తమ్ములను మా అన్నలను తెలంగాణ రాష్ట్రం అంటే ఆషామాసి కాదు అంత ఈజీగా తెలంగాణ రాష్ట్రం రాలేదు అనేక త్యాగాలతోటి ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా అనేక త్యాగాలు చేసిన వారే అనేక లాటి దెబ్బలు తినిపి బాసు కలిగి ఇక్కడ ఉన్న మా స్వామన్న మా రవన్న వాళ్ళు నిజంగా వాళ్ళ పోరాటానికి గుర్తు చేశారు నేను అనుకుంటా ఒక్కొక్కసారి తెలంగాణ రాష్ట్రం కోసం ఆనాటి పోలీస్ ఇష్టం కూడా తన ప్రాణం పోయినా బాధలేదు నా బాల్య పిల్లలు పోయినా బాధలేదు అనే ఉద్దేశంతో నా తమ్ముడు తొలి అమరుడు శ్రీకాంత్ ఆచారి మనం నిజంగా కొంచెం ఛాయి కానీ కొంచెం వేడి నీళ్ళు కానీ మీద పడితే అమ్మ అయ్యా అండం కానీ నా తమ్ముడు శ్రీకాంత్ ఆచారి తెలంగాణ రాష్ట్రం కోసం మల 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 మాడిపోతుండే కూడా అమ్మ అని అనలేదు అయ్యా అని అనలేదు జై తెలంగాణ అని తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలు అర్పిస్తుండ్రు ఆ అమరులందరూ ఆత్మ శాంతి కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఈ సందర్భంగా వచ్చిన మా ఉద్యమకారులు మా అన్న పెద్దలు శ్రీరామ్ స్వామి గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా ఉద్యమ మిత్రులారా నిన్న ట్యాంకు బతిని రవీందర్ గౌడు నేను ఇద్దరు ట్యాంక్ ఎక్కిన వీడియోలో బతిని శ్రీకాంత్ నాకు పోస్ట్ చేయడం జరిగింది ఆ వీడియోను దాని కొంత సమాచారాన్ని చేర్చి రాత్రి రెండు గంటల ప్రాంతంలో నేను అన్ని గ్రూపుల్లో పెట్టినా మిత్రులారా ఇవాళ మన ఉద్యమకారుల ఫోరం జిల్లా అధ్యక్షుడు తమ్ముడు కిష్టఫర్ ఉద్యమకారుల ఫోరంను ఎవరు వచ్చినా రాకున్నా ముందుకు తీసుకుపోయేటువంటి క్రమం అభినందించదగ్గది ఆ రకంగా ఇవాళ ఉద్యమకారులు వలిగొండ ఉద్యమమే తెలంగాణ ఉద్యమానికి ఒక నాంది ప్రస్తావంలాగా ఉన్నటువంటి బ్రహ్మాండమైనటువంటి ఈ ఉద్యమం ఇది యావత్తు రాష్ట్రాన్ని కూడా తగిలింది ఈ సెగ బాగా జోజ్వల్యమానంగా ఎలిగి వెలిగినటువంటి ఈ తెలంగాణ ఉద్యమం వలిగొండలో దాదాపు ఒక ఐదు గంటల రణరంగం జరిగింది ఆ రణరంగంలో వలిగొండ వలిగొండ వ్యాప్తంగా ఇవాళ ఈ మండల పరిధిలో జరుగుతున్నటువంటి ఈ వేడుక దశ పది సంవత్సరాలు ముగించుకొని మరి పది సంవత్సరాల సందర్భంగా మనం వేడుకలు జరుపుకుంటున్నాం ఈ వేడుకల వెనుక ఎంతో విషాదం ఉన్నది పన్నెండు వందల అమరవీరుల త్యాగం ఉన్నది అరవై తొమ్మిదిలో మూడు వందల యాభై మంది మూడు వందల అరవై మంది అమరవీరుల త్యాగం ఉన్నది తదనంతరం కూడా ఈ ఉద్యమం కోసం చనిపోతున్న వల్ల త్యాగాలు ఉన్నవి ఈ త్యాగాలను ఎత్తిపట్టి ఉద్యమకారుల పరిరక్షణకు ఉద్యమకారుల జీవనానికి మరి ప్రభుత్వం వైపు నుంచి సహకరించే విధంగా ఇప్పటికే అనేక డిమాండ్లు ఉద్యమ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ప్రభుత్వం ముందు పెట్టున్నది ఆ డిమాండ్లను కూడా మనం సాధించుకోవాల్సిన అవసరం ఉన్నది అట్లనే మన ఉద్యమకారుల ఉద్యమకారులంగా అందరినీ కలుసుకొనిపోయి మళ్ళొచ్చే జనవరి ఇరవై ఐదో తే తేదీనాడు ఒక పెద్ద ఎత్తున మనం వలిగొండలో ఉద్యమ ఉద్యమాన్ని పన్ను రెండు వేల పదకొండు జనవరి ఇరవై ఐదు నాడు జరిగినటువంటి ఉద్యమాన్ని మనం ఒకసారి పునరుచ్చరణ చేసుకోవడానికి జనవరి ఇరవై ఐదును ప్రతి సంవత్సరం మనం వేడుకగా జరుపుకుందాం ఆ వైపుగా ఉద్యమకారుల భౌరం కూడా ఆలోచిస్తుందని నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు తమ్ముడు కిష్టఫర్కు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను తెలంగాణ ఉద్యమ పేరు నమస్కారం తెలంగాణ ఉద్యమం ఏ ఒక్కరిదో కాదు సబ్బండ జాతులు సబ్బండ కులాలు సబ్బండ కళాకారులు కంగేట్ల కాచని మొదలుపెట్టుకుంటే ఎంతోమంది డప్పు కళాకారులకు ఆ మొదలుపెట్టుకుంటే వాళ్ళు చేసిన పోరాటాలు వాళ్ళు పాడిన జానపద పాటలు ప్రజల ఆ రోజుల్లో అప్పట్లో నిర్బంధం కూడా ఉంది తెలంగాణ ఉద్యమం మీద నిర్బంధం కూడా ఉంది నిర్బంధాన్ని సైతం లెక్క చేయకుండా కూడా ఎంతోమంది కళాకారులు ప్రజల్లోకి మధ్యకి వెళ్ళి పోరాటాన్ని ఉద్ధృతం చేసి ఆ ఫలితాలే క్రమక్రమంగా ఉధృతగా మారి తెలంగాణ సాధించుకోవడానికి ఉద్యమకారులు ఉద్యోగను తెలిసిపడి క్యాంపస్కి వెళ్ళి మొదలుపెట్టుకుని యూనివర్సిటీకి వెళ్ళి మొదలుపెట్టుకుంటే ఎంతోమంది శ్రీకాంత్చారి కావచ్చు చాలామంది ఇంకా చాలామంది